అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమంతిరు, చిట్టో చిట్టమ్మ కూతురు.
ఒసే ప్రియా, ప్రియా టీ తీసుకోనరా.
ఆ తెస్తున్నా అత్తయ్య.
టీ తెమ్మంటే ఎంతసేపు? ఎవడకు సొమ్ము అనుకున్నావే, బార్లా కాలు చాపుకొని పడుకున్నావు.
అత్తయ్య ఇప్పుడే పనంతా అయిపు చేసుకుని వచ్చి పడుకున్నా అత్తయ్య.
పడుకో పడుకోలే, ఎలా చాపేసుకొని పడుకోలే. ఆగు, రేపు నా కూతురు వస్తుంది, దానికి టైంకి టీలు టిఫిన్లు అందలేదనుకో నీ తోట తీస్తాను.
అదే మాట అత్తయ్య, శశికి ఏ లోటు రాకుండా చూసుకుంటాను.
ఎలా బెడ్ కావాలంట బెడ్.
అమ్మ బాగున్నావా?
ఆ బాగున్నానే బాబు, బాగున్నావా? కూర్చోమా.
ఎలా ఉన్నావు అబ్నా?
బాగున్నా బాగున్నా.
బాగున్నాను అబ్నా. ఏంటి అబ్నా నీ మొహం అంత నీరసంగా ఉంది? ఒంటి మీద ఆ దెబ్బలేంటి? మా అమ్మ నేను బాగా చూసుకోవట్లేదా?
అదేం లేదమ్మా, నిన్న రాత్రి కాలు జారి.
నా కూతురు వచ్చి ఎంతసేపు అయింది? ఎలా టీ తీసి పెట్టరా. ఏయ్, నా బిడ్డకి వేడి పెట్టేలు.
అమ్మ, నీకు ఒక విషయం తెలుసా?
ఏంటి?
మా ఇంటి దగ్గర ఒక అత్త కోడలు ఉంది.
ఆ
కొడుకు దుబాయ్ లో పనిచేసేవాడు.
ఉమ్,
నెలకొకసారి వచ్చి వెళ్ళేవాడు.
ఉమ్,
అత్త కోడల్ని సరిగా చూసేది కాదు, ఎప్పుడు కొడుతూ తిడుతూ ఉండేది.
ఉమ్, ఉమ్,
ఆ కోడలు ఒకరోజు ఆ బాధ భరించలేక పోలీస్ స్టేషన్ కి వెళ్ళి గృహహింస చట్టం కింద కేసు నమోదు చేసింది.
ఆ,
పోలీసులు వచ్చి ఆ అత్తని తీసుకెళ్లి సకల మర్యాదలు చేశారు.
ఆ,
తరువాత వారం రోజులు స్టేషన్ లోనే ఉంచారు.
ఆ.
తన భర్త వచ్చి భార్యని ఎంత బతిమలాడితే తప్ప కేసు వాపస్ తీసుకోదు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
మొత్తానికి కేసు వాపస్ తీసుకుంది. కానీ వాళ్ళ అత్తయ్యని గొలుసులతో పశువుల పాకలో కట్టేసి సద్దన్నం పెడుతుంది.
అరే మూడేసుకో.
ఎదురు తిరిగితే దేంతో పట్ట దాంతో కొడుతుంది. మొత్తానికి ఆ అత్త చనిపోయింది.
అయ్యో వామ్మో, అదేంటి?
నీ కోడలు చదువుతుంది, పైగా అన్నీ తెలిసింది కాబట్టి నువ్వు జాగ్రత్తగా చూసుకో.
నీ సప్పుడు చేయక ఊకోను, ఏం చేద్దామంటావు మరి?
వామ్మో నిజమే, నేను మారలేదనుకో నాకు కుక్క సావు తప్పదురా దేవుడా.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
అమ్మా ప్రియా,
ఆ వస్తున్నా అత్తయ్య.
దా. సారీ అమ్మా.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
వచ్చావా?
బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
అమ్మా ఇప్పుడు వరకు తెలుసో తెలియకో నీ బాధ పెడితే క్షమించమ్మా.
ఏం పర్లేదు.
నా కూతురు వేరు, నువ్వు వేరు. నా కూతురు నువ్వు ఇద్దరు ఒకటే నాకు. నా అల్లుడు నా కొడుకు ఇద్దరు ఒకటే నాకు. మీ నలుగురు మీ నలుగురు మనందరం సంతోషంగా ఉందాం, సరేనా?
సరే అత్తయ్య.
Hi friends, this is Lucky Smiley channel.
Please దయచేసి లైక్ చేయండి,
షేర్ చేయండి,
కామెంట్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి,
గంట కొట్టండి.
Please support me friends. Thank you.